అలసందల తాలింపు ఎలా చేద్దామో చూద్దాం. ఫస్ట్ అలసందల బొబ్బర్లని త్రీ అవర్స్ సోక్ చేసి పెట్టాలి. తర్వాత వాటర్లో కొంచెం సాల్ట్ వేసి త్రీ విజిల్స్ వచ్చేలాగా చూసుకోవాలి. తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే రెండు వేళ్ళతో ఇలా ప్రెస్ చేస్తే ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి అందులో కట్ చేసిన పచ్చిమిర్చీలు అండ్ చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి కొంచెం కలపాలి. అలా కలిపిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఒకసారి వేసి కలపాలి. అలా కలిపిన తర్వాత కొంచెం పసుపు అండ్ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అలసందలు ఆర్ బొబ్బర్లను వేసి ఒకసారి నీట్గా కలిపేసుకోవాలి. అలా కలిపిన తర్వాత ప్లేట్లోకి తీసుకుంటే వేడి వేడి బొబ్బర్లు రెడీ. మీరు ఎంతమంది ట్రై చేశారో కామెంట్ చేయండి. Thank you.